SMN politics ఛానల్కి స్వాగతం. కొవ్వూరు నియోజకవర్గం చాగల్లు మండలం ఊనగట్ల గ్రామంలో జరిగిన suparipalana తొలిగడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్ళి చంద్రబాబు పాలన ఎలా ఉంది, తల్లికి వందనం పడుతుందా, పెన్షన్స్ ఇచ్చే సమయంలో ఎవరైనా లంచం అడుగుతున్నారా అని ప్రజలను అడిగి తెలుసుకుని పథకాలు అందని వారికి సచివాలయం స్టాఫ్కి చెప్పి ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా ఈ రోజు ఊనగట్ల గ్రామంలో suparipalana కార్యక్రమం జరిగినది.
చంద్రబాబు పరిపాలన బాగానుందమ్మా. ఓటు కూడా వేసారు, కనీసం thanks చెప్పట్లేదు ఒకరికొకరు. మీ అందరం గ్యాస్ డబ్బులు పడ్డాయమ్మా? త్రిమరాజపాలెం చేసుకున్నారు, ఇక్కడికి వచ్చేసారు, అక్కడి నుంచి ఇక్కడికి, అంతేనా?
గ్రామ ప్రజలందరికీ పథకాలు అందుతున్నాయా లేదా అని ఆరా తీసి గ్రామంలో పారిశుధ్యం మరియు వీధి దీపాలు, మంచినీటి కొరత ఉండరాదని అధికారులకు ఆదేశించారు.
అదేనమ్మా, ఆయన అక్కడ ఇల్లు పెట్టేసి ఇక్కడికి వచ్చేసారు మీరు అంటున్నా.
అనంతరం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను లబ్ధిదారులకు అందజేశారు కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు.
బయట లోపు చదివే పిల్లలు ఉన్నారా?
ఈ కార్యక్రమంలో ఎక్స్ ఏఎంసీ చైర్మన్ హరిబాబు మరియు ఊనగట్ల టీడీపీ లీడర్ శివనాగేంద్ర, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇల్లు పడ్డా కూడా పడ్డాయి. కాలనీ డబ్బులు గడపలో పెట్టుకున్నారా? డబ్బులు వచ్చినాయి ఏమన్నప్పుడు? అసలు పడలేదు. పడ్డంలో ఇల్లు కట్టేసుకున్నాక ఇప్పుడు ఎలా ఉంటుందో చూడాలి మరి. అసలు ఏమన్నా ఒకరికో వస్తుంది.
అన్నా అక్కడికి వెళ్ళిపోయి
గ్యాస్ డబ్బులు పడ్డాయా
గ్యాస్ డబ్బులు బ్యాంకులో పడుతున్నాయి అంటున్నారండి.
చూసుకోవాలా? లేదు డబ్బులు ఎక్కువ ఉండి చెప్పి నేను డ్రా చేసుకుంటా.
ఓ మాట అన్నారండి.
నీకు ఆ డబ్బులతో పని లేకపోతే ఇప్పుడు నాకు ఇతర ఇస్తే నేను తెచ్చుకుంటాను. డబ్బులతో పని లేకపోతే ఎక్కడికి పోవో ఉంటాయని.
అన్నీ అందులో ఉంటాయి, ఏ పట్టుకొని రావదండి.
ఓకే, అంతవరకు ఓకే. పడ్డాయా లేదు మాత్రం చూసుకో. అవి పడతాయిలే అని ఓవర్ దేమతో ఉన్నావు అనుకో, ఒకరు పడకపోతే అప్పుడు లబో దీపం అంటాం మనం.
చేయడానికి ఏముండదు తర్వాత.
రుణం లేకపోతే
రుణం కాదు కదా, మమ్మల్ని తిట్టుకుంటాం. అలాగనుకుంటా పర్లా, మమ్మల్ని తిట్టుకుంటాం. అర్థమైందా?
అలా తిట్టి మనిషిని కాదు.
ఓకే, మంచిదమ్మా.
బాయ్.
మనవరో మనవరాలు చదువుకునే పిల్లలు ఉన్నారా?
ఉన్నారండి. పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి పంపేసారు.
గొడవ లేదు, శుభ్రంగా రెస్ట్ నీకు బాధ బంధ ఏమీ లేదు, ఇంకా శుభ్రంగా ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నట్టు.
ఆడపిల్లలు నాకు వాళ్ళు బతుకులాలే మా ఆయన నేను.
మంచి పని చేసాం. చంద్రబాబు
అగోండి ఆయన మాట దాటిందండి కదండి ఆయనకి.
కొంచెం అన్న, మీరు వెనక్కి జరగండి.
మాట పడకపోతే నేను మాటేనమ్మా.
ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పెట్టినా రావట్లేదండి.
అన్న, అటు వెళ్ళిపో, విజయ్ అటు వెళ్ళు. మీరు వెళ్ళిపోండి.
పెన్షన్లో రెండు రకాలు. ఒకటి 60 సంవత్సరాల వయసు వచ్చిన వాళ్ళకి, రెండు వికలాంగుల పెన్షన్. వికలాంగుల పెన్షన్ అంటే కాలు కానీ చెయ్యి కానీ మాట వినపడపోతాం కానీ లేకపోతే మాట రాకపోవటం కానీ ఉందనుకో, దానికి ఏం చేయాలో నీకు తెలుసా?
అవునా మన
నేను చెప్పనా?
సర్టిఫికెట్ పెట్టాలండి దాంట్లో
పెట్టాలి. సర్టిఫికేట్ తీసుకుందాడు ఈయన.
మీరు వెళ్తా పక్క వెళ్ళిపోండి.
తీసుకున్నా పెట్టినా రావట్లేదండి దాంట్లో.
ఎంత వచ్చింది సర్టిఫికేట్? ఎలా పెట్టరా?
అంటే సర్టిఫికేట్ మీద ఉన్న పర్సంటేజ్ పాంప్లెట్స్ ఏమంటారు?
అంటే ఇప్పుడు పెట్టలేదండి. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి అదే జగనన్న ఉన్న ఎక్కినప్పుడే ఎట్టామండి. ఇప్పుడు అప్పుడైతే 45% వచ్చిందండి.
45% తెస్తారే.
ఇస్తారండి, పెట్టుకుంటే రావట్లేదండి. ఏంటో మరి ఈ ప్రభుత్వంలో
ఒక పని చేయి, మాటేనమ్మా.
పట్టుకోండి అమ్మ.
సరే, జగన్మోహన్ రెడ్డి కూడా వదిలేయి.
లేదులేండి, ఆయన బాగాలేదు.
విను, అప్పుడు ఇవ్వలేదు కదా, నేను చెప్పింది నువ్వు, అప్పుడు ఇవ్వలేదు కదా. ఇప్పుడు మీరు సచివాలయానికి వెళ్ళి
45 అండి.
45% ఉంది, దీనికి ఆన్లైన్ చేసేసేయండి అమ్మా. ఆన్లైన్ చేసేస్తే మనం కొత్తగా పెన్షన్ ఇచ్చేటప్పుడు 6,000 రూపాయలు పెన్షన్ ఇద్దాం
కొంచెం రేపు కలవండి వచ్చి.
ఎప్పటి నుంచో తిరుగుతున్నామండి బాబు.
అమ్మా. మేము వచ్చాక ఇంతవరకు పెన్షన్ ఇవ్వలే.
గతంలో ఆవిడ చెప్పింది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పెట్టుకున్నారు, మరి వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు నాకు తెలియదు. మేము వచ్చాక ఇంతవరకు ఈ సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో తల్లికి వందనం ఇస్తున్నాం, గ్యాస్ రెండు బండ్లు ఇచ్చాము, పెద్దోళ్ళకి 3000 4000 పెంచాం. ఆగస్టు 15వ తారీఖు నుంచి మీకు బస్సు ఫ్రీగా ఇస్తాం. కొత్త పెన్షన్లు ఇవ్వలేదు, కొత్త పెన్షన్లు ఇచ్చేటప్పుడు మీకు ఇస్తాము, మీరు ఆన్లైన్ చేయించుకోండి.
కొవ్వూరు వెళ్తే అక్కడ లేదన్నారు, నిడదవోలుది రావట్లేదు, కొవ్వూరుది రావట్లేదు.
ఓకే,
ట్రాన్స్ఫర్ అయినా
మాకైతే
ఇది ఆన్లైన్ అయిందో
ఎక్కడికి
పడిపోయి కదా సార్.
చూసుకోండి.
అయిందనేది మీరు ఇదివరకు తెచ్చుకున్న మీ కార్డు ఇచ్చారు కదా, మీ బుక్ ఉంది కదా,
రాష్ట్ర గవర్నమెంట్ నుంచి చేశారు, ఆన్లైన్ కాకపోతే ఆన్లైన్ చేసుకోండి.
బ్రహ్మాంటున్నారు, మాకైతే పడతాయి కదండి.
ఆ బుక్ అటుకెళ్ళి ఎక్కడ ట్రాన్స్ఫర్ అయిందనేది.
పట్టేసుకుని రోడ్డు తర్వాత వేద్దాం, కంగారు పడకండి.
మట్టిలోకి వెళ్ళిపోయిందండి. వేసిన రోడ్డు ఎక్కడో కింద ఉందండి అది.
అర్థమైంది.
దాని పైన మట్టి
అయినా దీని ఎక్స్పైరీ ఉంటుంది, దీని కొద్ది రోజులు అవ్వాలి. 15 ఏళ్ళు ఎంత అయింది, ఇంకొక 4 ఏళ్ళు అవ్వాలి మామూలుగా.
నేను నడుస్తున్నాను కదా ఇటు అయ్యా, ఇటు సరే ఎన్ని కాదు మాట.
10 ఏళ్ళే కదండి అయిపోయి
ఇప్పుడు నేను నడుస్తున్నాను, నేను చూశాను. కొద్ది రోజులు వేద్దాం, కంగారు పడకండి.
లేదంటే
వేద్దాం. ఇప్పుడు ఆ రోడ్డు వాళ్ళు ఉన్నారు, ఆడ నీళ్ళంతా నిలిచిపోతుందని గొడవ చేస్తున్నారు. ఆ రోడ్డు మానేసి ఈ రోడ్డు వేసారు. ఇది వేశారు కదా, ఇంకోటి కూడా వేస్తారు. గ్యాస్ బండ్లు ఇచ్చారు, పెద్దోళ్ళకి 3000 రూపాయలు పెన్షన్ 4000 చేశారు.
చేస్తారా మళ్ళీని?
చదువుకునే పిల్లలకి డబ్బులు వేస్తున్నారు. ఆగస్టు 15 నుంచి మీకు బస్సు ఫ్రీ. ఒక్కోటి ఒక్కోటి చేద్దాం. పిల్లోడు పుట్టగానే పరిగెట్టమంటే ఎక్కడ పరిగెట్టమమ్మా మేము?
ఆడేమి చేయకుండా ఇంత అప్పు పెట్టి వెళ్ళిపోయాడు. అప్పులు తెచ్చుకున్నాం సరిపోతుంది కాదు, అప్పులు తెస్తాం సరిపోతుందమ్మా.
ఏ ఎమ్మెల్యే అని వచ్చి ఇంటింటి తిరిగాడా? ఎప్పుడైనా ఎవరైనా తిరిగారా? ఒక్కొక్కటి చేద్దాం, అన్నీ చేద్దాం, కంగారు లేదు. ఒక్కొక్కటి చేద్దాం. పెద్దోళ్ళు ఉన్నారా? పెన్షన్ తీసుకునే వాళ్ళు? లేదు. ఓకే, బాగుందా చంద్రబాబు గారి ప్రభుత్వం?
బాగానే ఉంది కానీ మాకు డ్రైనేజీ సమస్య
అమ్మా రోడ్డు ఇప్పుడే కదా వేసారమ్మా అంటున్నారు.
రోడ్డు ఎన్ని రోజులు అయింది చెప్పమ్మా?
గత ప్రభుత్వం నుంచి అడుగుతుంటే ఈ ప్రభుత్వంలో జరిగిందండి.
అవునమ్మా, ఆళ్ళ గురించి మేము ఏం చెప్పము, మేము వేసాం కదా. అది కూడా నువ్వు అది కాదు, ఇంకా నువ్వు అదృష్టవంతురాలు అంటే నీ ఇంట్లో లెక్క చక్కగా హైట్లు వేపుకుని చేసుకుని వాడు ఎవరికి నోటి నిలిచిపోతుంది, నీ దగ్గర నిలవలేదు.
మీరు అడగగానే గవర్నమెంట్ వచ్చాక ఫస్ట్ వేసాం రోడ్డు.
ఇంకా నువ్వు బాగానే చేసుకున్నావు తెలివితేటలుగా. వాళ్ళు ఇష్టం
మామూలుగా కొంతమంది 3-4 మిషన్లు పెట్టి పక్కన చుట్టుపక్కల లేడీస్ని పెట్టి చేసుకుంటారు.
మొత్తం మెటీరియల్ అంతా ఆల్దేనండి, మనం కొట్టి అప్పచెప్పింది.
మీరు కొట్టాపు చెప్పడం. చేతులకు జాగ్రత్తలు తీసుకోండి అమ్మా.
మీరు గ్లౌజులు వేసుకోకపోతే
రేపు పొద్దున్న ఏమవుతుంది తెలుసా, ఆధార్ కార్డుకి మీ ఏలుముద్రలు పనిచేయవు, ఒక ఆవిడకి పని చేస్తా.
ఫింగర్స్ పని చేయవు. అది చాలా.
రోడ్డు పడలేదని చాలా మంది మీకు సంబంధిత అధికారులు చెప్పండి. వాళ్ళు చేయలేకపోతే కనుక తల్లికి వందనం సంబంధించి ఎంఈఓకి ఇవ్వండి. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ ఏజెన్సీ కనుక మీకు పడ్డనప్పుడు పట్టించుకోకపోతే వీళ్ళ దగ్గర కంప్లైంట్ తీసుకుని తహసీల్దార్ పేరు మీద తహసీల్దార్కి రిఫర్ చేయండి, తహసీల్దార్ గారు చేస్తారు. ఓకేనా? ఈ రెండు కంప్లైంట్స్ ఎక్కువ ఉంటాయి, వీటిని దృష్టిలో పెట్టుకోండి. మీరు బాధ్యత తీసుకుని జాగ్రత్త.